చల్లని వెన్నెల సోనలు, తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు. చల్లని వెన్నెల సోనలు, తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు. ఇంటను వెలసిన దైవము, కంటను మెరిసిన దీపము, మా హృదయాలకు హాయిను సంగే పాపాయి మా ప్రాణము. చల్లని వెన్నెల సోనలు, తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి నవ్వు పూలే మంచి ముత్యముల వానలు. నోచిన నోముల పంటగా అందరి కళ్ళకు విందుగా, నోచిన నోముల పంటగా అందరి కళ్ళకు విందుగా, పేరు ప్రతిష్టలు నీ పెన్నిధిగా నూరేళ్లాయు పొందుమా. పేరు ప్రతిష్టలు నీ పెన్నిధిగా నూరేళ్లాయు పొందుమా. మా పాపాయి నవ్వు పువ్వులే మంచి ముత్యముల వానలు. చల్లని వెన్నెల సోనలు, తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు.